ఒక పర్యాయం రాష్ట్ర మంత్రిగా, 5 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి లోక్సభ, ఒకసారి రాజ్యసభ ఎంపీ వంటి ఉన్నత పదవులు చేపట్టి నీతి నిజాయితీ రాజకీయాలకు నికార్సైన సీనియర్ నాయకులు డాక్టర్ గారంటూ అభిమానులతో ప్రేమగా పిలువబడే డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు సుదీర్ఘకాలం తర్వాత వర్తమాన రాజకీయ పరిస్థితులపై స్పందించారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా కారంచేడు గ్రామంలో జరిగిన ఓ కార్యక్రమంలో డాక్టర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, ఏనాడు ఎన్నికల్లో ఓటమి ఎరుగని నేను 2019 ఎన్నికలలో పర్చూరు ఎమ్మెల్యేగా ఓటమి చెందటం నాకెంతో మంచి జరిగిందన్నారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలిచినట్లయితే కనీసం రోడ్లు కూడా బాగు చేయించలేని స్థితిలో ప్రజలకు మొహం చూపించాలన్నా చాలా ఇబ్బంది పడేవాడినని చెప్పారు. తన సతీమణి మాజీ కేంద్ర మంత్రి దగ్గుబాటి పురంధేశ్వరి తన బలవంతంతోనే అప్పుడు అధికారంలో లేని భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగిందన్నారు.
అనేటటువంటిది వాళ్ళ నాన్నగారితోటి మాకు అందరికీ సంబంధాలు ఉన్నటువంటి పార్టీ కాబట్టి దానిలో కంఫర్ట్నెస్ ఉంటుంది. దేనికోసం? ప్రజల కోసం మనకి అవకాశం ఇస్తున్నాడు అనేటటువంటిది నాకు గ్రహించి నేను ఆవిడ్ని బలవంతం చేశాను. ఆ రోజున నేను ఆగిపోతాను, ఇక ఎందుకు మనం మంత్రి కూడా చేశాము, ఇంతవరకు చాలు కదా, మనం మళ్ళీ ఇంకో పార్టీలోకి వెళ్ళి మనం ఏదో మళ్ళీ మారామని చెప్పు అదేదో అనుకుంటారు. అప్పుడు పార్టీ ఇంకా అధికారంలో రాలా బీజేపీ. నేనుగా గట్టిగా ఫోర్స్ చేసి ఆవిడ్ని లేదు ఉండాల్సిందే అని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది. అలా ప్రస్థానం ఎక్కడికక్కడికి అది నెట్టుకుంటా వస్తుంది. ఇందాక మాట అన్నాడు, ఓట్లు వేయలేదు ఇక్కడ, కానీ నిజంగా కనుక మీరు ఆ రోజు కనిపించినట్లయితే నా పరిస్థితి ఏంటి వాళ్ళ చెప్పండి. నేను తలకాయ ఎత్తుకునేటట్టు ఉండేవాడినా? తలకాయ ఎత్తుకునే తిరిగేవాడినా? తిరగను కదా. మరి ఎవరు చేశారు ఇది? మీరు కాదు, భగవంతుడు చేశాడు. నా మంచి కోరి చేశాడు. నన్ను, నా వ్యక్తిత్వాన్ని గుర్తించి దాన్ని నిలబెట్టడానికి భగవంతుడు నా వెనకమాల నిలబడి ఇంకోటి చెబుతా, ఆ తర్వాత జగన్ పిలిపించి అబ్బాయి mlc చేసి మంత్రి చేస్తాను అని చెప్పాడు 2 నెలలకి ఓడిపోయిన తర్వాత. కానీ అది ఉండటం సాధ్యం కాలేదు, అది కూడా భగవంతుడు అది చెప్పాలని చాలాసేపు పట్టుద్ది, ఎందుకంటే చెప్పను. కానీ భగవంతుడు వద్దు, నువ్వు కారు ఇటు తిరిగి ఇక్కడ మీటింగ్ పెట్టి మేము ఉంటున్నామని చెప్పే కారుని అటు తిప్పమన్నాడు అబ్బాయి. ఎటు? హైదరాబాద్. నో, ఉండేది లేదు, mlc లేదు, మంత్రి లేదు, వద్దునానా, మనం ఇటు కండిషన్స్ లో మనం ఉండేటటువంటి పద్ధతి కాదు కాబట్టి.